గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
గ్రేట్ అసలు నిజంగా చిన్నప్పటి యాదకత ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇటంతా మక్క పెరడు, ఇటు మొత్తం అటు మళ్ళీ అక్కడికి వెళ్తుండే అది అవతలకి కదా.
ఆ పైన కప్పు వేసుకున్నారట.
వేసుకున్నారు.
అదేనట.
ఈ గాలిలో ఏ మమతలో మా అమ్మ మాటలాగా
ఇవి మనం ఉన్న ఇల్లు గిదా గిదా,
దగ్గర పడ్డాయి ఉండే ఇది.
ఇది పెద్ద దర్వాజ ఉండే కదా.
పలకరిస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
నేను ఫస్ట్ టైం కాకపోతే వచ్చుడు. నేను చిన్నప్పుడు పోయినా అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిన. ఇది ఇల్లు కదా, మనం ఉన్న ఇల్లు ఇది.
పెళ్ళ
ఏ డోర్లు కాదు, మొత్తం చేంజ్ అయింది.
చేంజ్ అయిపోయింది బాగా. కొంచెం అయితే ఇక్కడ ఉండే మళ్ళీ చెట్టు అని
ఇక్కడ ఉండే కదా
నువ్వు మంచిగా పెట్టుకోవచ్చు.
ఇగో బావి
బావి. బావి ఎటు ఉండే? గిదా బావి.
ఇక్కడనే ఉంది. అంటే యాక్చువల్గా ఇది ఇట్లా భూమి లేచింది కదా, అడుక్కుండే ఒకవేళ ఇగో ఈ గోడ అది అంత అదే
కుడిపేసిరా ఇది.
మస్తు ఇట్లా
ఇక్కడ సైడ్కి ఇది ఉన్నది ఇది. కానీ ఇది
ముందు ముందు ఇది ముందు అంటే ఆ భూమి లేపిండ్రు కదా ఇట్లా. గిది ఏంటిది ఇది?
ఇది సుధాకర్ అన్న వాళ్ళ ఇల్లు కదా.
సుధాకర్ అన్నది. ఇది సుధాకర్ అన్న
ఇక్కడ సుధాకర్ బాగా
ఇది మస్తు హైట్ ఉంటుండే ఘోరంగా.
ఇది లేపిన కొద్దీ
చిన్న గట్లా అది డౌన్ అయింది.
ఆ చింత చెట్టు అదేనా
అదే
పెద్దది ఉండే ఈ గోడ మూలల.
ఇదంతా పెరడు కదా, ఈ పెరడు
ఇదంతా పెరడు ఉండే వెనకాల.
మొత్తం మొత్తం పేరంటే ఉండాలి.
ఈ రూమ్ లేకుండే ఇదంతా పెరడు ఉంటుండే.
ఇక్కడ మూల లాస్ట్ బాలెట్ ఉంటుంది అక్కడ కూలిపోయిన కొండ.
చింత ఉండే. ఇప్పుడు ఆ చింత అది కాదు కదా.
అది కాదు, ఇక్కడ ఇక్కడ అక్కడ ఆ గోడ వరకు ఇది పాతదే, పాతదే కాంపౌండ్ మొత్తం.
గీడు ఉండే. ఇగో ఇదే కదా కాంపౌండ్ కూడా పాతది.
ఈ గోడ అదే కదా పాతదే.
ఇగో పాత కూడా.
పాత గోడ
ఆ మూలకుండే చింత చెట్టు.
ఇది ఖాళీ ప్లేస్ కూడా మస్తు పెద్దగా అనిపించు. రూమ్స్ వేసిండ్రు. ఇగో గిటుకు ఈ మూలక మల్లె చెట్టు ఉంటుండే మనకు కదా.
చెట్టు
ఎండాకాలం వస్తే మంచిగా పని చేసుకొని ఇదంతా కూర్చునేవాళ్ళు.
చంద్రమోహన్ వాళ్ళ ఇల్లు ఇదే.
గీ ఇలా గీ బిల్డింగ్. అచ్చా అచ్చా
ఈ మిగతా వాళ్ళిద్దరు ఇల్లు ఫస్ట్
కదా, ఫస్ట్ ఇయర్ ఇది. ఇది గా రామకృష్ణ వాళ్ళ ఇల్లు
అది వాళ్ళది.
వాళ్ళది కదా.
వాళ్ళు కాంపౌండ్ వేసుకుని బయటకు వచ్చింది.
ఓకే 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 ఓకే.
గోడ ఇక్కడ నుంచి ఉండే గోడ
ఇలా నుంచి సన్నగా ఉంటుండే,
సన్నగా ఉంటుండే గీడ గిట్లా.
అక్కడ ఒక బావి ఉండే.
ఆడ బావి ఉంటుండే ఒకటి ఒకటి. సుధాకర్ అన్న వాళ్ళ ఇంటికి ఇది గిట్లా గీ సంధిలోకి వెళ్ళి లోపలికి వచ్చుడు కదా, గోడ పొంటి గిట్ల తిరిగి ఇట్లా లోపలికి వచ్చుడు. ఉన్నాడా సుధాకర్ అన్న వాళ్ళ పాప ఉన్నాడా? ఈ లోప సేమ్.
అక్కడన్నా అక్కడనేనా?
ఇగో ఈ
అమ్మ వాళ్ళ పక్కకి.
అదే బేల్ కట్టిల్లది.
అప్పటి వెనకటి ఇల్లే ఇది.
సీనన్న
లోపల సుధాకర్ వాళ్ళ అమ్మ
పెద్ద
చనిపోయింది. అందరు పెద్ద మనుషులు కనబడతారు.
ఇప్పుడు ఇది ఒకటే రూమ్ ఉన్నది, వెనక అంతా కూలిపోయింది అన్నట్టు. ఇక సాంచాలు ఉంటుండే అలా.
అది కూలిపోయింది. అది సాంచాలు ఉండకపోనారా? ఊక సౌండ్ మనకు అదే వచ్చేది.
అదే వస్తుండే.
ఆ సాంచాలు సౌండ్ ఉంటేనే నాకు నిద్ర వచ్చేది. కొన్ని రోజులు పోయినాక అసలు నిశ్శబ్దం అనిపించేది.
రిషబ్ లోపల చూద్దాంపా.
ఇక
పక్క నుంచి చూడ, ఈ ఫ్రంట్ నుంచి ఎంటర్ అవుదాం.
లోపల చూస్తే మంచిగా అనిపిస్తుంది. మొన్న ఆ రోజు వీడియో తీసుకోలేదా? మా పిల్లలందరూ మంచి పాట పెట్టి పెడితే
ఏ ఫ్రంట్ నుంచి కాదు కదా. ఇగో ఇదంతా పెరడు.
ఇదంతా పేరడు ఉండే.
పాత కిటికీ చూడు. ఇగో
పాట పెట్టి మన బాబు ఇళ్ళకెళ్ళి చూసి లొల్లి పెట్టకపోనా?
ఇగో ఇది
ఆ పాత అట్లే ఉంది.
అయ్యా
ఇంట్లోకెళ్ళి చూస్తుండే మేము
ఇళ్ళకెళ్ళి చూడు, ఇంకా మంచిగా కనబడుతుంది.
అన్ని పాత మొత్తం లోపలే అట్లే ఉంది.
ఆడ బెడ్
మేము పెరిగిన ఇల్లు ఇది, మేము చిన్న ఉన్నప్పుడు
అన్ని ఇక్కడ మందం ఉంది.
ఇది.
మీరు ఉండే ఇక్కడ ఉండే.
లైట్ అయింది ఒకసారి.
ఒక్కసారి
ఇగో ఇది ఇక్కడ ఉండే రాజు డోరు
ఇక్కడ డోర్ ఆడ ఉండే
మెయిన్ డోర్కి ఇక్కడ ఉండేనా?
మనది.
Okay okay okay.
ఇక్కడ తడకలు పెడుతుండే.
ఇక్కడ తడకలు ఉంటుండే గిట్లా. ఇది వంట రూమా? వంట రూమ్ ఇదా?
అది వంట
వంట రూమ్ ఇది. ఇది మన మెయిన్ డోర్ ఇక్కడ ఉండే.
మెయిన్ డోర్ ఇక్కడ, ఇది బాబు
ఓకే, ఇక్కడ బెడ్ వేసుకునేది అది ఆ కిటికీ.
ఇక్కడ పెట్టేసుకొని అందులోకెళ్ళి కిటికీ నుంచి చూడపోనా బాబు?
అది అది
ఆడ
కిటికీ అదేరా. ఇగో ఈ గూడు చూసినావా?
రైట్. ఈ గూడు అప్పటిది అట్లే ఉంది సేమ్.
ఇగో ఇది ఇగో ఈ గూడు, ఇగో ఈ గూడు కూడా.
ఇక్కడ మన మంచం నిలబెట్టి ఉంటుండే గీడ కదా ఇక్కడ.
చేస్తుంది.
మాకు ఇక్కడ మెయిన్ డోర్ ఉంటుండే. ఇళ్ళకెళ్ళి రాగానే అక్కడ బాపు ఒకటి మంచం, టేబుల్ ఫ్యాన్, చిన్న కిలో బాల్.
మంచం ఇట్లుంటుండే, ఒక టేబుల్ ఫ్యాన్ ఉంటుండే ఇక్కడ.
ఇక ఇది నువ్వు నిలబడ్డ కాడ మళ్ళీ లోపలికి పోడు గిన్నె.
లోపలికి పోతే ఇది వంట రూమ్.
అంటే
అంటే లోపలికి తడకలు కట్టి ఉంటుండే లోపల ఖాళీగా.
లచ్చమ్మోళ్ళకే ఇక్కడనే మనకు.
మొత్తం
ఒకటే
లచ్చమ్మల ఇల్లు ఇక్కడి
కాదు
నుంచి లచ్చమ్మల ఇల్లు కదా. లచ్చమ్మల డోర్ ఎటు ఉంటుండే? గిటు ఉంటుండే ఇక్కడ.
రేల్కట్టు లెక్క లేకపోనా
రేకులే ఉండే, రేకుల బాప.
రేకుల పట్టీలది, పట్టీలది ఉంటుండే.
పట్టీలు, రేల్కట్టు పాప అది. ఇదేమో దేవుడి రూము కదా.
అవును అవును
ఇక ఈ తనాపి ఇప్పుడు అది లక్ష్మీదేవి ఇలా పెట్టుకోపోదురా
అవును అవును.
అది లక్ష్మీదేవి కాదు, గది లక్ష్మీదేవి,
శుక్రవారం దేవుడు.
గిది
గది దేవుని
ఆహా,
గిదా, ఇగో ఇగో గిది, ఇగో ఇది ఉంది కదా,
అర్ర,
శుక్రవారం దేవుడు ఇక్కడనే పెట్టుకుందిరే.
గిదే ఇది కావచ్చు.
ఇది అర్ర
వాళ్ళ అర్ర,
దేవుని అర్రనే.
దేవుని అర్ర గిది. ఇటు వంట రూమ్ ఉంటుండే లచ్చమ్మది కదా.
అది
గిటు వంట రూమ్ ఇక్కడ ఉంటుండే లచ్చమ్మది.
దీన్ని ఇది రూమ్ లెక్క చేసుకున్నారు వాళ్ళు.
దీన్ని అట్లా రూమ్ లా చేసిర్రు. గింట్లోనే ఉన్నావానే మనం చిన్నప్పుడు, గింతే ఇక్కడ వరకే.
అదే ఇంకా మనం స్కూల్కి పోవడానికి ఇగో ఈ డోర్లు చూస్తే ఇంకా పెరడు మొత్తం పైన పెరడు
భూమయ్య గుర్తుందా?
గీ ఇంట్లో మనం 18 సంవత్సరాలు ఉన్నాం కదానే, 18 years ఉన్నాం ఈ ఇంట్లో.
అప్పుడు ఇవి ఇట్లుంటే వీటి మీద అటుకు లెక్క పెట్టి ఇంట్లోనే కట్టెలు పెట్టుకునే సంవత్సరం.
ఈ గోడ అయితే అట్లనే ఉన్నది, వెనకటి గోడ ఇట్లా చుట్టూ తిరిగి ఇట్లా పోదుము కదా.
సంవత్సరాల గోడరా సార్. అసలు
మనం పుట్టక ముందు నుంచే ఉన్నది ఈ గోడ కదా. ఇక ఇక్కడ ఉండు చింత చెట్టు, గిడ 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 గోడ మధ్యలో ఉంటుండే చింత చెట్టు పెద్దది.
చంద్రబాబు వాళ్ళు
చంద్రబాబు వాళ్ళ ఇల్లు గిదా.
వీళ్ళ నాన్న బియ్యం ఎండబోతుంటుండే గుర్తుందా?
అవును, వీళ్ళ అన్న రామకృష్ణ ఎక్కడ ఉంటాడు ఇప్పుడు?
రామకృష్ణ ఇక్కడనేనట షాపు.
నేనేనా? ఇక ఈ చింత చెట్టు మీద అయితే ఫుల్ కొంగలు వచ్చినాయి. ఇట్లా గన్నుతో కొడుదురు కదా, గన్నుతో తువ్వకను కొడుదురు ఇట్లా ఈ చింత చెట్టు కింద. ఇక మళ్ళీ ఇటు దారి, ఇది అడిదిక్కు ఇట పోతుండే కదా ఈ దారి.
అటు సైడు చిన్నగాళ్ళు వాళ్ళు ఇలా మీనయ్య వాళ్ళ ఇంటి, మీనయ్య కోడలు కదా.
గుర్తుపట్టినావా మమ్మల్ని? వెంకటరత్నం సారు కొడుకుని నేను.
ఇవి అప్పటియేనా వెనకటియేనా బండలు ఇవి?
ఇప్పుడు ఇది ఇంత డౌన్ ఉండే, గద్దెలు ఇట్లా ఏవో ఇట్లా ఎత్తుతుంటే దీని మీద ఎక్కి పాటలు పాడుకున్నాం మేము, బోనాలు ఆడుకున్నాం ఈ గద్దెల మీద కూర్చొని.
ఇంతడు మస్తు పెద్దగా ఉంటుండే. గిదే కదా.
మన ఇల్లు
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా లోపలికి పోయినాక అది ఇట్లా ఉంటుండే కదా హాల్ లెక్క.
ఉమ్, ఉమ్. అది అవే పాత దర్వాజాలు వెనకటి కదా.
అన్ననే స్కూల్ ఇది గిట్ పక్కన అన్న లిఫ్ట్ దాంట్లో అన్నమల్లి గుర్తుందా?
గిల్లు ఉంటుండే, గల్ల గల్లు ఉంటుండే. అవును.
ఇది మనం చిన్నగా తిరిగింది. ఇలా కొన్ని రోజులు భారతమ్మ కొడుకు ఆ వెంకటేష్ ఉంటాడు చిన్నోడు, చంద్రమోహన్ వాళ్ళ తమ్ముడు, ఆయన స్కూల్ పెట్టి నడిపించింది.
ఉమ్, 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 ఉమ్. అబ్బా, ఇది వెనకటిది అట్లే ఉంది ఇంకా.
ఇక మనం ఈ సందులకి వెళ్ళి అది
గిల్లకి వెళ్ళొస్తాం గిట్లా గిట్ల.
వచ్చి ఇట్లా లెఫ్ట్ పోతే ఇక అక్కడ మళ్ళీ ఇట్లా టీలు ఉండకున్నారా ఈ పైన కూర్చొని
ఆ, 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 అవును. బుడి చంద్ర.
ఇల్లు తీసుకుంటా
తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
కొంచెం ఇప్పుడు ఈ మనుషులు ఉంటే
ఇలా ఎవరో ఉన్నట్టున్నారు. ఇదా?
స్కూల్ నడిపించింది.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. ఎదలోతులో ఏ మూలనో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.